నేను కోరుకుంటుంది ఏంటంటే ఇక్కడ Cinema పరిశ్రమ కూడా రావాలి. వీళ్ళు ఎవరో బయట దేశాలకు పోతూ ఉన్నారు.
నమస్తే అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్ర దరిద్రం, గత ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర దరిద్రాలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణకు పట్టుకున్నట్టు కనిపిస్తుంది. వాళ్ళ అసెంబ్లీ సెషన్స్ చూసినా లేదంటే అనవసరపు విషయాల్లో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడం, మరి ముఖ్యంగా అల్లు అర్జున్ విషయం కావచ్చు, మరి కొన్ని విషయాలు కావచ్చు, అదేవిధంగా అక్కడ రాజకీయ నాయకులు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తుంటే కనుక మన గత 5 సంవత్సరాల ఆంధ్ర రాష్ట్ర దరిద్రం ఏదైతే ఉందో అది స్పష్టంగా ఇలా ట్రాన్స్ఫర్ అయిపోయినట్టు కనిపిస్తుంది అన్నమాట. అయితే ఈ సందర్భంగా సినీ పరిశ్రమకైతే మనం ఒకటైతే చెప్పాలనుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఎవరైతే నిన్న తీన్మార్ మల్లన్న కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కావచ్చు, కొంతమంది జుగుప్సాకరంగా మాట్లాడడం జరిగింది. సుకుమార్ లాంటి తోపు డైరెక్టర్ని, అల్లు అర్జున్ లాంటి యాక్టర్స్ని చాలా దారుణమైన స్థాయిలో వాళ్ళు ట్రీట్ చేయడం అంటే వాళ్ళకి Cinema ఇండస్ట్రీ మీద ఏమాత్రం కూడా గౌరవం లేదు. నేను చెప్పేది ఒకటే, మీకు అమరావతి welcome చెప్తుంది, మీకు వైజాగ్ welcome చెప్తుంది, మీకు రాయలసీమ welcome చెప్తుంది. Cinema ఇండస్ట్రీకి హోల్ ఆంధ్ర మొత్తం కూడా మీకు welcome చెబుతోంది. ఎందుకంటే మన దగ్గర లేనటువంటి లొకేషన్స్ లేవన్నమాట. ప్రపంచంలో ఎలాంటి లొకేషన్స్ కావాలో అవి మన ఆంధ్రాలో ఉన్నాయి. సిమ్లా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో, సో అక్కడ వెదర్ ఎలా ఉంటుందో అలాంటిది మన ఊటీలో ఉంటుంది. అదేవిధంగా థార్ డెజర్ట్ లాంటిది కావాలంటే కనుక మన రాయలసీమ ప్రాంతంలో ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా మనకి కొండపల్లి కిల్లా దగ్గర నుంచి మొదలు పెడితే కనుక పిఠాపురంలో ఉన్నటువంటి డివోషనల్ చైన్స్ వరకు ప్రతిదీ కూడా మన రాష్ట్రంలో ఉన్నాయన్నమాట. వచ్చేయండి, సినీ పరిశ్రమ తరలు తీసుకొచ్చేయండి. మన వైజాగ్ అయితే మీకు స్పష్టంగా welcome చెప్తుంది, అదేవిధంగా అమరావతి చెబుతుంది, అదేవిధంగా రాయలసీమ అయినా చెప్తుంది అనమాట. మీరు ఆంధ్రాలో అడుగు పెడితే కనుక మీకు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు రెడ్ కార్పెట్ వేసేస్తారు. మీకు అసలు దాంట్లో మొహమాట పడాల్సినటువంటి అవకాశం అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది Cinema ఇండస్ట్రీకి ప్రోగా ఉన్నటువంటి ప్రభుత్వం. ఒక సినిమాకి సంబంధించినటువంటి ఏవైనా టికెట్ రేట్స్ హైక్స్ కావచ్చు, లేదంటే Cinema షూటింగ్స్ సంబంధించి ఏదైనా పర్మిషన్స్ కావాలంటే ఎలాంటి అడ్డంకులు క్రియేట్ చేయకుండా వెంటనే ఇచ్చేస్తుంది అన్నమాట. ఒక మాట ఈ సందర్భంగా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారి మీద ఏదో చేయాలని చూశాడు, కానీ ఆయనకు కూడా Cinema ఇండస్ట్రీని ఆంధ్రాకి తీసుకురావాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు అయితే చేసుకున్నాడు అనమాట. సో మంచి మంచి చెప్పాలి, చెడు చెడు చెప్పాలి. నాకు ఆ విషయంలో ఓకే. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్తో కంపేర్ చేస్తే మన వైసీపీ పార్టీ లీడర్లే ఒక ఇంత బెస్ట్ అనిపిస్తుంది. అట్లీస్ట్ కొంచెం దాంతో మాట్లాడతారు, ఒక విధానంతో మాట్లాడతారు. అక్కడ అది కూడా లేదనమాట. అల్లు అర్జున్ని నువ్వు ఆంధ్రోడివి వెళ్ళిపో అని చెప్పేసి ఒకడు, లేదంటే Cinema ఇండస్ట్రీ సంక్రాంతిలోకి వెళ్ళిపోవాలని ఇంకొకడు, ఇష్టం వచ్చినట్టుగా ప్రేలాపనలు పేలడం అయితే జరుగుతుంది. అది చూస్తే నాకు ఎంతో కింద అయితే ఆశ్చర్యంగా కలుగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. మరి ముఖ్యంగా మన నాగవంశీ గారు ఏదో మాట్లాడారంట, ఆంధ్ర నేను ఇక్కడ పెద్ద బిల్డింగ్ కట్టేసుకున్నాను, నేను పెద్ద ఇంటిని కట్టేసుకున్నాను, సో నేను ఎందుకు వెళ్తాను ఆంధ్రాకి అన్నట్లుగా. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది ఏమంటే వాళ్ళ ఆస్తులు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడితే అనుకోకుండా IT raids జరుగుతాయి అనమాట. సో ఆ తలపోట్లని భరించలేక వాళ్ళు అలాంటి స్టేట్మెంట్స్ ఇస్తారు, వాటిని మీరు కాంట్రవర్సీ చేయొద్దు. మళ్ళీ చెప్తున్నా, ఇంకొక 4 to 5 ఇయర్స్లో Cinema ఇండస్ట్రీ సైలెంట్గా జారుకుంటుంది. వైజాగ్ లేదా రాయలసీమ ప్రాంతాలకైతే వచ్చేస్తుంది అన్నమాట. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. మనకున్నటువంటి కోస్టల్ కారిడార్ దాదాపు 900 పైగా కిలోమీటర్ల కోస్టల్ కారిడార్, మనం ఎన్ని సినిమాలు చేయాలంటే అన్ని సినిమాలు చేసుకోవచ్చు. అలాంటి బీచ్లు ఉంటాయి మన దగ్గర, అలా డెవలప్ అవబోతుంది. అదేవిధంగా మన అమరావతి సిటీ ఏదైతే ఉందో నిజంగా చంద్రబాబు నాయుడు గారి విజానికి దండం పెట్టాల్సిందే. అంటే ఆయన దానికోసం అని చెప్పేసి చైనా వాళ్ళని, కజకిస్తాన్ వాళ్ళని, యుఎస్ వాళ్ళని, యూకే వాళ్ళని, ప్రతి దేశం నుంచి కూడా ఆ డిజైన్స్ అని తెప్పించి, మీకు తెలియదు అది ఒక భ్రమదావతనో లేకపోతే అదొక గ్రాఫిక్ సిటీ అనుకుంటారు, కాదు కాదు, అది ఇంకొక 3-4 ఇయర్స్లో దాని పవర్ ఏంటో మీకు తెలుస్తుంది. ప్రపంచంలో ఉన్నటువంటి క్యాపిటల్స్ అన్నిటికీ కూడా దాని బాబు లాంటి క్యాపిటల్లో తయారవబోతుంది ఇదనమాట. సో కాబట్టి మన రాష్ట్రానికి ఈ క్యాపిటల్ చూసిన తర్వాత పరిగెత్తుకుంటూ అయితే వస్తారనమాట. ఇంకొక విషయం ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే టూరిజం. మనకున్నటువంటి టూరిజం బహుశా ఈ దేశంలో ఇంకెక్కడా లేదేమో అనుకుంటా నేను. సో అంత టూరిజం అయితే మనకుందనమాట. శ్రీకాకుళం దగ్గర నుంచి మొదలు పెడితే మన రాయలసీమ ప్రాంతం వరకు ప్రతిదీ కూడా మన గ్రాండ్ కెనియన్ అని చెప్పేసి అంటారు కదా, యుఎస్లోనే ఎక్కడ ఉంది కదా, సో అలాంటి ప్లేస్ కూడా మన రాయలసీమ ప్రాంతంలో ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే ఆంధ్ర ట్రావెల్ వ్లాగర్స్ ఉంటారో లేదంటే ఏదైతే ట్రెక్కింగ్ వ్లాగ్స్ అవన్నీ చేస్తారో మీరందరూ కూడా తప్పనిసరిగా, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేసి ఉన్నారు కదా ఆంధ్ర నుంచి సోషల్ మీడియాలో, మరి ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో కొంతమంది ఫేమ్ వచ్చిన వాళ్ళు, సో 1 lakh 2 lakh followers ఉన్నవాళ్ళు, తప్పనిసరిగా మీరు మీ దగ్గర ఉన్నటువంటి ప్లేసెస్కి వెళ్ళి తప్పనిసరిగా వాటన్నిటిని కూడా వీడియో క్యాప్చర్ చేయండి, వాటన్నిటిని కూడా పెట్టండి. మన ఏదైతే టూరిజం ఉందో దాన్ని మనం ప్రమోట్ చేయాలి. ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రాలో ఉన్నటువంటి టూరిజం నాకు తెలిసి ఇంకెక్కడ ఉండదు. మనం కర్ణాటకనో లేదంటే తమిళనాడు లేకపోతే ఎక్కడ గోవా అనుకుంటాం కదా, అక్కడ దాని బాహు లాంటివి కూడా మన దగ్గర ఉన్నాయి అనమాట. ఎందుకంటే మడడువుల మధ్యలో నుంచి వెళ్తుంటే ఉంటుంది. సో అక్కడ నుంచి మొదలు పెడితే టెంపుల్ టూరిజం దగ్గర నుంచి మొదలు పెడితే అదేవిధంగా మనకి ఏదైతే ఈ వాటర్కి సంబంధించినటువంటి ఈవెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా చేయడానికి మనకైతే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి రాయలసీమ దగ్గర నుంచి మొదలు పెడితే కోస్తాంధ్ర, అదేవిధంగా ఉత్తరాంధ్ర వరకు ప్రతి దాంట్లో కూడా మనకి టూరిజం అయితే కనిపిస్తుంది అన్నమాట. ఎక్కువగా మనకి టెంపుల్స్ కూడా చాలా ఉంటాయి. తప్పనిసరిగా మన ఎవరైతే వ్లాగర్స్ ఉంటారో, మరి ముఖ్యంగా ఈ మోటార్ వ్లాగింగ్ లేదంటే రకరకాల ప్లేసెస్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తారో మీరందరూ కూడా ఆంధ్రాకి సంబంధించినటువంటి టూరిజంని అయితే ప్రమోట్ చేయండి. దీనివల్ల మన స్టేట్కి ఒక మంచి గుర్తింపు మాత్రమే కాదు, రెవెన్యూ కూడా బాగా పెరుగుతుంది. అదేవిధంగా మన స్టేట్లో కొత్త కొత్త ఇప్పటికే నాకు ఉన్నటువంటి అంచనా ప్రకారం ఒక 50 హోటల్స్ అంట రాష్ట్రం మొత్తం చాలా పెద్ద 7 స్టార్ హోటల్స్ రాబోతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా 50,000 క్రోర్స్తో అమరావతిని డెవలప్ చేస్తున్నారు. అమరావతి డెవలప్ అయితే కనుక హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇలాంటివి ఉండవు అనమాట, అంతా కూడా అమరావతి ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఒక పక్క వైజాగ్ని డెవలప్ చేస్తున్నారు, వైజాగ్ మెట్రో దాన్ని కూడా తీసుకురాబోతున్నారు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతాన్ని కూడా బాగా డెవలప్ చేయడానికైతే దానికి సంబంధించి పోలవరం ప్రాజెక్ట్ని, అంటే మన ఫార్మింగ్ దానికి కూడా బాగా డెవలప్ చేయడం జరుగుతుంది. సో నేను చివరిగా చెప్పేది ఏంటంటే మన స్టేట్ భయంకరంగా డెవలప్ కాబోతుంది. కాబట్టి ఇలాంటి అవమానాలు ఇప్పుడు ఆంధ్రోళ్ళు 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 అంటున్నారు కదా, ఒక అల్లు అర్జున్ కావచ్చు, ఒక చిరంజీవి గారు కావచ్చు, ఒక మహేష్ బాబు కావచ్చు, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, ఒక వెంకటేష్ కావచ్చు, ఒక వీళ్ళందరూ కూడా మన టాప్ ప్రొడ్యూసర్ అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అని చెప్పేసి తెలంగాణ లేదు అంటున్నారు కదా. ఒకటైతే చెప్తానండి, ఈ ఆంధ్ర వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి భయంకరంగా ట్యాక్సులు పే చేయడం అయితే జరుగుతుంది. ఒక Cinema ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ దాదాపు 30 to 40% ఎంత ఉంటుందంట. సో ఒక కోటి రూపాయలు సంపాదిస్తే 30-40 లక్షల రూపాయలు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి అనమాట. అది మన రాష్ట్రానికే రావట్లేదు, బట్ తెలంగాణ రాష్ట్రానికి వస్తుంది. సో వాళ్ళు దాన్ని చాలా చిన్నగా చూస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగ కల్పనలో కూడా ఈరోజు Cinema ఇండస్ట్రీ నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. కొన్ని వేల టర్న్ ఓవర్ చేస్తున్నటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా చేస్తున్నటువంటి బిజినెస్ ఒక Cinema బిజినెస్. మీరు అనుకోవచ్చు Cinema చేస్తే ఒక 300 కోట్లు 400 కోట్లు అయింది అనుకుంటారు. అది కేవలం Cinema మేకింగ్ చేయడానికే. బట్ ఆ సినిమాని ట్రాన్స్పోర్ట్ అంటే ఎలా ఉంటుందంటే ఆ Cinema కేవలం యాక్ట్ చేసే వాళ్ళ దగ్గరే ఆ 300-400 కోట్లు, కానీ దాని పరిధికి మించి చూస్తే కనుక వాళ్ళ కోసం ఫుడ్ తీసుకురావడానికి, ఫుడ్ తయారు చేయడానికి వాళ్ళందరికీ కూడా చాలా అనమాట. ఇప్పుడు కాస్ట్యూమ్ డిజైనర్స్ ఉంటారు. సో దానికి సంబంధించినటువంటి కాస్ట్యూమ్ డిజైన్ చేయడానికి, లేదంటే ఆ వస్త్రాలు నేయడానికి, లేదంటే వాటిని తయారు చేయడానికి దానికి సంబంధించిన కలర్స్, వాటన్నిటికి సంబంధించి చాలా బిజినెస్లు వస్తాయి అనమాట. కేవలం Cinema ఇండస్ట్రీ అంటే ఒకటే 24 క్రాఫ్ట్లు, ఆ 24 క్రాఫ్ట్ల కింద వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. కేవలం ఒక 500-300 కోట్లతో Cinema తయారవుతుందంటే బ్యాక్ ఎండ్లో దాదాపు 1500 నుంచి 2000-3000 కోట్ల వరకు అక్కడ బిజినెస్ చేస్తుంది అనమాట అటు సైడ్గా. ముఖ్యంగా ఏంటంటే థియేటర్ దగ్గర నుంచి మొదలు పెడితే మనం పై లెవెల్ వరకు ప్రతి దాంట్లో కూడా భయంకరమైన ఇన్కమ్ని సృష్టించేది ఒక Cinema పరిశ్రమ. ఫర్ ఎగ్జాంపుల్ థియేటర్ దగ్గరికి వెళ్తే కనుక థియేటర్ చుట్టూ ఉన్నటువంటి షాపింగ్స్ అవన్నీ కూడా Cinema వచ్చిందంటే చాలు ఆటోమేటిక్గా ఆ చుట్టూ ఉన్నటువంటి అందరి దగ్గర కొనుగోలు అనేది పెరుగుతుంది. మరి ముఖ్యంగా మీరు పీవీఆర్ ఐనాక్స్ స్టాక్స్ సంబంధించి చూసుకుంటే కూడా ఒక పెద్ద Cinema రిలీజ్ అవుతుందంటే ఆటోమేటిక్గా స్టాక్ రైజ్ అయిపోతుంది భయంకరంగా. ఎందుకు అనుకుంటున్నారు? సో అలా ఉంటుంది అనమాట కొనుగోలు అనేది. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి టూరిజం మనం డెవలప్ చేసుకుందాం. మరి ముఖ్యంగా అమరావతి ఏదైతే ఉందో next level capital, Chandrababu Naidu గారి విజనరీకి హ్యాట్స్ ఆఫ్. రెండోది ఏంటంటే మన Cinema ఇండస్ట్రీ ఆంధ్రాకి వచ్చేస్తే welcome చెప్పాలి తప్పనిసరిగా. వైజాగో లేకపోతే అమరావతి దగ్గర Cinema ఇండస్ట్రీ అంటే చాలా కష్టంలే, రాయలసీమ ప్రాంతం ఏదో ఒక ప్రాంతంలో తప్పనిసరిగా మనకంటూ ఒక పెద్ద Cinema ఇండస్ట్రీ, అది కూడా యూనివర్సల్ స్టేజ్ స్థాయిలో ఉండే విధంగా నిర్మించుకుంటే కనుక, రామోజీ ఫిల్మ్ సిటీ లాంటిది మనం కూడా ఆంధ్రాలో నిర్మిస్తే కనుక, అలాంటి నిర్మించుకుంటే కనుక మన స్టేట్ అనేది నెక్స్ట్ లెవెల్ వెళ్తుంది అనమాట. అది రెవెన్యూ పరంగా కావచ్చు, డెవలప్మెంట్ పరంగా కావచ్చు, అన్నిటి పరంగా కావచ్చు. సో చిట్ట చివరికి చెప్పేది ఏంటంటే తెలంగాణకి అదే మన దరిద్రం ఏదైతే ఉందో తెలంగాణకు పోయింది, మీరు బాధపడాల్సిన పని లేదు. Cinema ఇండస్ట్రీ ఆటోమేటిక్గా 4 to 5 ఇయర్స్లో ఆటోమేటిక్గా షిఫ్ట్ అవడానికి అయితే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. సో ఆ విధంగా జరగాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.